Hello guys, welcome back to R K Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే UNICORN B S six pickup problem, తర్వాత క్లచ్ ప్లేట్స్ అనేవి ఎలాగ చేంజ్ చేసుకోవాలి, క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది ఎలాగ చేసుకోవాలి, ఈ క్లచ్ ప్లేట్లు అనేవి ఎలాగ పోతాయి, ఈ క్లచ్ అసెంబ్లీలో ఏవే పార్ట్స్ అనేవి వస్తాయి, ఇవన్నీ తెలుసుకున్నాము. ఇప్పుడు చూస్తున్న కొత్తగా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా కొత్తగా ఈ వీడియోని ఎవరన్నా చూస్తుంటే RK EXPLORE TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏమిటి, మన మనం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా త్వరగా వస్తాయి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అన్ని వీడియోస్ అని మీరు త్వరగా చూడొచ్చు, లేదంటే కొంచెం లేట్గా వస్తాయి. దానికోసం అయితే చెప్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న vehicle Unicorn B S six vehicle twenty twenty three model. ఈ వెహికల్ కూడా కిలోమీటర్స్ కూడా ఎక్కువైతే తిరిగింది, ట్వంటీ థౌజండ్ కిలోమీటర్స్ అలాగే తిరిగింది. ఎందుకు ఇలాంటి ప్రాబ్లం వచ్చింది అనేసి ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది ఈ వెహికల్కి క్లచ్ ప్లేట్లు త్వరగా అయితే పోవు. క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది సరిగా లేకపోతే క్లచ్ వైర్ అనేది హార్డ్ అయిపోయింది. ఇలాగ హార్డ్ అయిపోయినప్పుడు దాని క్లచ్ అని అలాగే డ్రైవ్ చేయటం వల్ల ఈ క్లచ్ ప్లేట్లు అనేవి క్లచ్ అడ్జస్ట్మెంట్ గేర్ వేసినప్పుడు, గేర్ డౌన్ చేసినప్పుడు అడ్జస్ట్మెంట్ ఉంటుంది కదా, ఆ అడ్జస్ట్మెంట్ అనేది సరిగా లేకపోవడం వల్ల క్లచ్ ప్లేట్లు అనేది అన్నీ రుద్దేసినాయి. అలా రుద్దేసి తర్వాత అంతా నైస్ అయిపోయినాయి. అలాగా నైస్ అయిపోవడం వల్ల ఏమంటే క్లచ్ ప్లేట్లు అంతా అరిగిపోయి ఉంటాయి. అలాగ అరిగిపోయి ఫుల్ అయితే చూడండి బర్న్ అయినట్లు అయిపోయినాయి, బ్లాక్గా అయిపోయినాయి చూడండి. నైస్ వచ్చేసి ఇవంతా బ్లాక్గా అయిపోయినాయి క్లచ్ ప్లేట్లు అంతా. మనం ఎన్నో గేర్ వేసినా కానీ ఒకటే పికప్. పికప్ అంటే మనం ఒక ట్వంటీ స్పీడ్ కానీ పోదు, చిన్న చిన్న మెట్టలు కూడా కానీ ఎక్కదు. మన గేర్ డౌన్ చేసిన గేర్ వేసిన అంతా ఒకటేలాగా పోతుంటుంటుంది. ఇలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తుంటారు క్లచ్ ప్లేట్లు అనేవి అరిగిపోయి ఉంటే. అందుకోసమే మెయిన్గా మీరు ఏ వెహికల్ అయినా క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది చూసుకుంటూ ఉండాలి. క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది సరిగా ఉంటే క్లచ్ ప్లేట్ మనకి హెల్త్ అనేది చాలా రోజులు అయితే వస్తుంది. క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటే, క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది ఏమన్నా ప్రాబ్లం వస్తే ఏమంటే క్లచ్ ప్లేట్లు త్వరగా పోతాయి. మనకి ఇలాగా టైం వేస్ట్, తర్వాత మనీ వేస్ట్, ఇవన్నీ వేస్ట్. కాబట్టి ఈ వీడియో ఎవరన్నా చూస్తుంటే మీ వెహికల్కి కొంచెం క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది చూడండి. తర్వాత ఇప్పుడు ఈ వెహికల్కి ఏవేవి మారుస్తున్నారు, మనం ఎలాగ మార్చుకుంటే వెహికల్కి క్లచ్ ప్లేట్లు త్వరగా పోకుండా ఉంటాయి, తర్వాత క్లచ్వి ఏమేమి పార్ట్స్ వస్తాయి, ఎలాంటి ఇష్యూ వస్తే ఎలాగ రెక్టిఫై చేసుకోవాలనేసి ఈ విషయాలు అయితే తెలుసుకున్నాము. ఇప్పుడైతే మీరు చూస్తున్నది క్లచ్ అసెంబుల్. ఈ క్లచ్ అసెంబుల్ అనేది ఇలాగ ఉంటుంది. మీరు ఓపెన్ చేసినప్పుడు చూసిండొచ్చు. ఇలాగా అది ఫస్ట్ చూస్తున్నా చూడండి, అది ఇన్నర్ బెడ్. ప్రతి ఒక్కటి చూపిస్తాను మీకు ఏ ఏ పార్ట్స్ అనేసి వస్తాయనేసి. మనము లెఫ్ట్ సైడు గేర్ డౌన్ చేస్తే గేర్ ఇక్కడైతే చేంజ్ అవుతుంది. గేర్ చేంజ్ అయ్యి తర్వాత ఈ క్లచ్ హబ్ అనేది చేంజ్ చేస్తుంది. తర్వాత అవన్నీ ఇంజన్లో పికప్ అనేది చేంజ్ అవుతుంది. ఇది క్లచ్ హబ్బు. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లచ్ హబ్బు పోతే ఇంకా చాలా ప్రాబ్లం వస్తుంది వెహికల్కి. ఇదైతే రేర్ పోతుంది మనకి. క్లచ్ ప్లేట్లు పోయినా కూడా అలాగా తోలేయటము, తర్వాత ఒకటే గేర్గా పోవటం, ఇలాంటి ఇష్యూ చేస్తే ఏమంటే వెహికల్ అనేది డ్యామేజ్ అనేది అవుతుంది. ఇప్పుడు చూడండి నీట్గా కనపడుతుంది. ఇది క్లచ్ డోర్. ఈ క్లచ్ డోర్ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. రైట్ సైడ్ మనము బ్రేక్ వేసే దగ్గర క్లచ్ డోర్ అనేసి వస్తుంది. క్లచ్ వైర్ కూడా పైన అయితే ఉంటుంది. ఈ వీల్స్ అన్నీ మన క్లచ్ అనేది చేంజ్ చేసినప్పుడు అన్నీ చేంజ్ అవుతాయి. పికప్ కూడా అప్పుడే చేంజ్ అయ్యేది. ఇవన్నీ బాగున్నాయి అనేసి ప్లే వస్తున్నాయి లేదా అన్నీ చెక్ చేసుకోవాలి. వీటిలో బేరింగ్స్ అనేవి ఉంటాయి. బేరింగ్స్ ఏమైనా పోయినా కూడా త్వరగా పోతాయి కాబట్టి బేరింగ్స్ అన్నీ చెక్ చేసుకోవాలి. ఇవైతే అన్నీ బాగానే ఉన్నాయి. క్లచ్ ప్లేట్లు, inner bed, outer bed, steel ప్లేట్లు ఇవన్నీ పోయినాయి. అవి ఏవి అనేసి ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను. చూడండి, లాస్ట్ వరకు స్కిప్ అయితే చేయొద్దండి. మీకే ఏ వెహికల్కైనా, ఏ మోడల్ వెహికల్కైనా, టూ వీలర్ వెహికల్స్కి, మోటార్ సైకిల్ వెహికల్కి ఈ పార్ట్స్ అన్నీ వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది అవుటర్ బెడ్, అది ఇన్నర్ బెడ్. ఇవంతా స్టీల్ క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు అంతా అసెంబ్లీ అయితే వస్తుంది. ఇలాగ అసెంబ్లీ చేంజ్ చేసుకోవడం వల్ల మనకి ఏం బెనిఫిట్ అంటే, ఇప్పుడు క్లచ్ ప్లేట్లు పోయినాయి అనేసి క్లచ్ ప్లేట్లు అనేవి చేంజ్ చేసుకుంటే నెక్స్ట్ టైం స్టీల్ ప్లేట్లు పోతాయి, తర్వాత ఇన్నర్ బెడ్ పోతుంది, తర్వాత అవుటర్ బెడ్ పోతుంది, తర్వాత బేరింగ్ పోతుంది. ఈ విధంగా ఒక్కొక్కటి పోతూ ఉంటుంది. దానివల్ల మనం ఏమిటి సర్వీస్ తీసుకొచ్చి లేదా time waste, money waste, labour cost ఇవన్నీ వేస్ట్ అవుతాయి. ఒకేసారి చేంజ్ చేసుకుంటే ఇలాగ ఒక్కొక్కటి అయితే పోతూ ఉంటాయి. ఇలాగ పోవటం వల్ల ఏమిటి మనకి టైం అనేది వేస్ట్ అవుతుంది, మనీ అనేది వేస్ట్ అవుతుంది. మనము ఇలాగ ఒకేసారి ఈ ఇవంతా సెట్ అయితే చేంజ్ చేసుకుంటే త్వరగా పోయే అవకాశం అయితే ఉండదు. ఇలాగే క్లచ్ వైర్ కూడా చేంజ్ చేసుకునేయండి. అప్పుడైతే మన వెహికల్కి క్లచ్కి క్లచ్ ప్లేట్లు పోయే అవకాశం అయితే తగ్గుతుంది. క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది సరిగా ఉండాలి మెయిన్. ఇది అవుటర్ బెడ్. ఇప్పుడు మీరు చూస్తాను చూడండి, ఒక్కొక్కటి అమరుస్తూ ఉన్నారు. ఈ విధంగా క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేటు ఒకదానిపై ఒకటి అమర్చి తర్వాత దాన్ని అయితే ఫిట్ చేస్తారు. ఇవన్నీ క్లచ్ అసెంబ్లీ. మేమైతే క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు అట్లా సపరేట్ అయితే చేంజ్ చేయము. ఇలా చేంజ్ చేస్తే కస్టమర్ లాస్ అవుతాడు కాబట్టి, కస్టమర్ లాస్ అంటే ఎలాగంటే ఇదే చెప్పాను కదా, టైం వేస్ట్, లేబర్ వేస్ట్. ఇలాగా ఈ విధంగా అయితే సిట్టింగ్ అనేది కూర్చొని పెట్టి ఇవి సెట్ అనేది అమర్స్తే ఫిట్ అనేది అవుతుంది.
మీకు మెయిన్గా వెహికల్కి ఇలా క్లచ్ ప్లేట్లు పోయినాయి అని ఎలాగ తెలుస్తుందంటే ఓవర్ రేజింగ్ అవుతుంది. ఒక చిన్న మెట్ట కూడా ఎక్కదు, మనం తోసుకొని వెళ్ళొచ్చు, అలాగ అయిపోతుంది వెహికల్. వెహికల్ అనేది స్మూత్నెస్ అనేది పోతుంది, ఓవర్ రేజ్ అయితే అవుతూ ఉంటుంది. ఇలాగ ప్రాబ్లం అనేది మీరు ఫేస్ చేస్తుంటారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, గేరు ఆ సైడ్ ఎట్లా అంటే చూడండి ఇక్కడ చేంజ్ అవుతుంది. ఈ విధంగా చేంజ్ అయినప్పుడు ప్రతి ఒక్కటి గేర్ అనేది చేంజ్ అవుతుంది. ఇంజన్ లోపల గేర్ రాడ్ అనేసి వస్తుంది. ఆ గేర్ రాడ్ అనేది చేంజ్ చేసి పిస్టన్ తర్వాత ఈ ప్రతి ఒక్కటి చేంజ్ అవుతాయి. ఈ విధంగా వెహికల్ అనేది మూవ్ అవుతుంది. ఈ క్లచ్ ప్లేట్లైన్ అంతా పోయింటే మనకి పికప్ అనేది తీసుకోకుండా ఓవర్ రేజ్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కటి ఇలాగ చెక్ చేసుకొని చూసుకొని అయితే అమర్చాలి, లేదంటే ప్రాబ్లం వస్తుంది. ఎవరన్నా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే RK EXPLORE TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఎందుకంటే ఈ వీడియోస్ అంతా మీకోసమే చేస్తున్నాను, మీ బెనిఫిట్ అంతా ఇవంతా. ఇది క్లచ్ హబ్బు మీరు చూస్తున్నారు కదా, ఇదే ఫస్ట్ టైం అయితే వెహికల్కి కంపెనీ స్పేర్ పార్ట్స్ ఓపెన్ చేసిండేది. వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి ఇదే ఫస్ట్ టైం అయితే చేంజ్ చేస్తున్నారు ఈ వెహికల్కి. ఆ సైడ్ ఉండేది పాతవి క్లచ్ ప్లే క్లచ్ అసెంబ్లీ, ఈ సైడ్ ఉండేది రైట్ ఫ్రంట్లో ఉండేది కొత్త అసెంబ్లీ. ఈ విధంగా ఈ విధంగా అయితే ఫిట్ చేయాలి. ఈ క్లచ్ ప్లేట్లు అనేవి మనం చేంజ్ చేసినప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ ఆయిల్ కూడా ఏమిటి, ఇంజన్ ఆయిల్ పక్కే గేజ్ ఉంటుంది, గేజ్ చెక్ చేసేది కూడా. ఆయిల్ కూడా తగ్గి తగ్గనే ప్రాబ్లం అయితే వస్తుంది. క్లచ్ ప్లేట్లకి ఆయిల్ అనేది కరెక్ట్గా అందకపోయినా, ఆయిల్ లేకపోయినా, ఓవర్ హీట్ అయ్యి ఎక్కువగా అవంతా రాపిడ్ జరిగి అంటే రుద్దేస్తాయి క్లచ్. అందుకే ఓవర్ రేజింగ్ తర్వాత ఓవర్ మెట్టలు ఉన్నప్పుడు ఒకటే గేర్లో పోకుండా ఉంటే మనకి సర్వీస్ మన వెహికల్ ఈ విధంగా మీ వెహికల్ అయితే రెడీ చేసుకుంటే పికప్ తర్వాత క్లచ్ అసెంబ్లీలో ఈ క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు ఇవన్నీ పోయే అవకాశం అయితే తగ్గుతుంది.
మెయింటెనెన్స్ అనేది.
మీ వెహికల్ మెయింటెనెన్స్ అయితే ఫుల్ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లేదా లేదు. ఇలాంటి వీడియోస్ మీకు ఏమన్నా వెహికల్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నా, మీరు డ్రైవ్ చేస్తున్న బైక్ ప్రాబ్లం ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మరిన్ని వీడియోస్ కోసం మన RK EXPLORE చిన్న తెలుగు ఛానల్లో కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో మీకు అయితే నచ్చి నచ్చినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేయండి, లేదా లేదు.
ఇప్పుడు ఇవన్నీ ఫిట్ చేసి మళ్ళీ వాటికి ప్యాకింగ్ చేంజ్ చేసి అంతా ఒకసారి డ్రైవ్ చేసి కస్టమర్కి అయితే ఇన్ఫామ్ చేస్తాము. వెహికల్ ఓకే అంటేనే కస్టమర్కి అయితే డెలివరీ ఇస్తాము. ఇలాంటి వీడియోస్ కోసం మన RK EXPLORE TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.